వశిష్ఠుడు జనక మహారాజుతో కేదారేశ్వర వ్రతం గురించి ఇలా వివరిస్తున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక వ్రతాలలో కేదారేశ్వర వ్రతం పుణ్యప్రదమైన వ్రతం. పరమేశ్వరుని అత్యంత ప్రీతికరమైనదే వ్రతం. భోళాశంకరుడైన ఆ పరమేశ్వరుడు ఈ వ్రతం కారణంగా తన కరుణా కటాక్షాల వలన అపారమైన సిరి సంపదలను, సకల శుభాలను ప్రసాదిస్తాడు. స్వామిని ఆరాధించి మనసులో గల కోరికను ఆయనకు నివేదిస్తే తప్పక నెరవేరుతాయి. మొదట పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించడం వల్లనే శివుని శరీరంలో సగభాగాన్ని పొంది అర్ధనారీశ్వరి అయ్యింది. ప్రమదగణాల కైవార నీరాజనాలను అందుకోగలుగుతుంది. అది ఏ విధంగా అంటే, మహేశ్వరుడు పార్వతిని వివాహమాడి కైలాసానికి వచ్చాడు. సురగరుడ కిన్నెర గణాలు, నారద తుంబరులు పార్వతిని వివాహమాడి వచ్చిన పరమేశ్వరుని వేడుకుంటున్నారు. యక్ష గంధర్వులు, ప్రమద గణాలు అందరూ కలిసి స్వాగతం పలికారు. ఘృతాచి, తిలోత్తమ, ఊర్వశి, రంభ మొదలైన వారంతా చూడచక్కగా నృత్యం చేశారు. నారద తుంబురాదులు వారి అపూర్వ గానంతో పరమేశ్వరుని కీర్తించారు. అక్కడకు చేరుకున్న వారిలో ఏ ఒక్కరూ పరమేశ్వరునికి నమస్కరించలేదు. భృంగి బాగా ఆలోచించి అపూర్వమైన రీతిలో వినోదపరంగా నాట్యం చేశాడు. అక్కడ ఉన్న వారంతా ఆనంద పరవశులయ్యారు. పరమేశ్వరుడు తన వద్దనే ఉన్న పార్వతిని వదిలిపెట్టి లేచి వచ్చి భృంగిని వెన్నుతట్టి మరీ మెచ్చుకున్నారు. అదే సమయంలో అక్కడి వారంతా శివుడికి నమస్కారాలు చేశారు. తనను ఒక్కదానిని వెలివేసినట్లుగా వదిలిపెట్టేయడం, అంతా శివుని చుట్టూ చేరడం పార్వతి మనసుకి కష్టం కలిగించింది. అసలు దీనికి అంతటికి కారణం ఏమిటని పార్వతి శివుణ్ణి ప్రశ్నించింది ఆ పరమేశ్వరి. దేవి, పరమార్థాన్ని ఆశించే భక్తులు నీ వలన ఏమీ ప్రయోజనం లేదని ఆ విధంగా చేశారు అని చెప్పాడు పరమేశ్వరుడు పార్వతికి. పరమేశ్వరుడికి ఇల్లాలినైన నేను ఆలోచించకుండా తన అయోగ్యతను తెలియజేసిన దుస్థితిని ఏ విధంగానైనా తొలగించుకోవాలని అనుకున్నది పార్వతి. అడవులకు వెళ్ళి తపస్సు ప్రారంభించింది. కొంతకాలం గడిచినాక సిద్ధుడి రూపంలో శివుడు ఆ వైపుగా వచ్చాడు. కోరిక పట్ల వ్యామోహంతో ఏకాగ్రతను సాధించలేకుండా నువ్వు ఎంతకాలం తపస్సు చేసినా ఏమి ప్రయోజనం పొందలేవు. ఇది కార్తీక మాసం. భోళాశంకరుడైన ఈశ్వరుడు కేదారేశ్వరుడున్న పేరుతో భక్తులను ఉద్ధరిస్తాడు. దీనినే కేదారేశ్వర వ్రతం అంటారు. ఈ వ్రతం చేసేవాళ్ళు నిష్ఠతో భక్తితో స్వామిని ఆరాధిస్తూ తమ కోరికను విన్నవించుకుంటే అవి నెరవేరుతాయి. ప్రతిష్ట, ప్రగతి కూడా సిద్ధిస్తాయి అని చెప్పి అంతర్ధానమయ్యాడు. సిద్ధుడు చెప్పిన ప్రకారంగా పార్వతి తన కోరికను పరమేశ్వరునికి నివేదించుకుంటూ కేదార వ్రతంను చేసి శివునితో సగం శరీరాన్ని పొంది పరమేశ్వరుని అర్ధాంగి అయింది. దీనినే కేదారేశ్వర వ్రతం, కార్తీక నోము అంటారు. ఈ కార్తీక మాసం 14 సోమవారాల్లో మూడవ సోమవారం కార్తీక పూర్ణిమ ప్రసిద్ధమైనది.
సిద్ధి ప్రదాయకమైనది. మహారాజా, ఈ వ్రతం ఆచరించి సంపన్నుడైన ఒక కుటుంబ కథను చెబుతాను విను. పూర్వకాలంలో వారణాసిలో ఒక నిరుపేద భక్తుడు ఉండేవాడు. అతడికి ఇద్దరు కుమార్తెలు, ఒకడు కుమారుడు. కుమారుడు చిన్నవాడు. పెద్ద కుమార్తె భగీరథి, చిన్న కుమార్తె భాగ్యవతి. కుమారుడు భగీరథుడు ఆ వైశ్య దంపతులు తమ సంతానంలో ప్రొద్దు గడపడమే దుర్భరంగా బ్రతుకుతుండేవాడు. ఆడపిల్లలిద్దరూ అడవికి వెళ్ళి కట్టెలు ఏరుకొని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి ధనం తీసుకొని వచ్చేవాళ్ళు. ఆ కుటుంబం ఆ ధనంతోనే జీవితం సాగిస్తుండేది. భగీరథి, భాగ్యవతులు కట్టెలు ఏరుకోవడం అడవికి వెళ్ళి వస్తూ దారిలో ఒక మర్రి చెట్టు నీడలో జరుగుతున్న కేదారేశ్వర వ్రతాన్ని చూశాడు. వ్రత విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. భక్తి ప్రధానమని చెప్పగా విన్నారు. అక్కడే ఒక చెట్టు కింద కూర్చొని పూజ చేసి ఇంటికి తిరిగి వచ్చారు. ఆ రోజున వారి కట్టెలకు ధనం ఎక్కువ వచ్చింది. అదంతా కేదారేశ్వరుని కరుణా కటాక్షమే అని గ్రహించారు ఆడపిల్లలు. తల్లిదండ్రులను ఆ విషయం చెప్పారు. కేదారేశ్వర వ్రతం ఇంట్లో చేసుకుందామని తల్లిదండ్రులను అడిగారు. బిడ్డలారా, పూజా ద్రవ్యాలు, ధూప దీపాలు, నైవేద్యాలు ఖర్చు చేయడం తగినంత సొమ్ము మనకు లేదు కదా, ఆ దేవుడిని కరుణ కలిగినప్పుడు తప్పకుండా చేసుకుందాం అన్నారు. అలా కాదు, భక్తి మాత్రమే ప్రధానం అన్నారు ఆ దేవుడు. మనకు అనుగ్రహించిన విధంగానే చేసుకుంటామన్నారు అక్క చెల్లెలు. తల్లిదండ్రులు అంగీకరించారు. ఆ రోజున ఉదయమే గంగానదికి వెళ్ళి తలస్నానం చేశారు. పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉన్నారు. కేదారేశ్వరునికి నమస్కరించుకున్నారు. అడవికి పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళారు. వస్తూ వస్తూ దారిలో మర్రి చెట్టు ఆకులు, మర్రి పళ్ళు, ఊరి ఊడలు కోసి తెచ్చుకున్నారు. సాయంత్రం ఇంటి ముందర ముగ్గులు తీర్చి దిద్దారు. పూజ చేయడానికి వేదికను ఏర్పాటు చేసుకున్నారు. పరమేశ్వరుని చిత్రపటాన్ని పెట్టుకున్నారు. గణపతికి నమస్కరించుకున్నారు. పరమేశ్వరుని పూజించారు. స్వామి, మేము నిరుపేదలం. ఆ మర్రి ఆకులే తమలపాకులని భావించు. ఈ మర్రికాయలని ఫలాలని స్వీకరించు మరియు వక్కలని స్వీకరించు అనుకో. ఈ మర్రిపళ్ళనే బూరెలని భావించి స్వీకరించు. ఈ మర్రి ఊడలే తోరాలనుకో అని పరమేశ్వరుని వాటిని నివేదించారు. పూజ పూర్తి చేసుకుని తీర్థం తీసుకున్నారు. చంద్రోదయాన్ని చూసి చల్లగా చూడు తండ్రి అని మొక్కుకున్నారు. ఆ తర్వాత పుల్లలను అమ్ముకుని నూకలు తెచ్చుకోవాలనుకుని బయలుదేరారు. తమ తట్టలోని పుల్లలు బంగారు పుల్లలై కనిపించడంతో అంతలేని ఆశ్చర్యానందాలు పొందారు. ఆ బంగారు పుడకల కారణంగా వాళ్ళ స్థితిగతులు మారాయి. పేరు ప్రతిష్టలు పెరిగాయి. నియమం తప్పకుండా కార్తీక నోములు నోచుకుంటున్నారు. కుమార్తెలిద్దరికీ యుక్త వయసు వచ్చింది. సౌందర్యవంతురాలైన కుమార్తెలలో పెద్దమ్మాయిని తూర్పు దిక్కు నుండి ఒకరు, పడమర దిక్కు నుండి మరొకరు వచ్చి చిన్నమ్మాయిని తమ తమ కుమారులు భార్యలుగా చేసుకుని తీసుకుని వెళ్ళారు. భగీరథయ్య పెరిగి పెద్దవాడై ఎప్పుడూ వచ్చినట్లే కార్తీక మాసం వచ్చింది. అప్పట్లో పేదతనం వలన కార్తీక నోములు అంతంత మాత్రంగా చేసుకున్నాం. ఇప్పుడు మన అంతస్తు తగిన విధంగా చేసుకుందామని తల్లిదండ్రులు ఒప్పించాడు. పట్టు తోరాలు పాతవన్నీ తీసేసి పెరట్లోని కాకరపాదు మీదికి విసిరేశాడు. బంగారు తోరాలు చేయించి ఎంతో ఆడంబరంగా ఘనంగా నోచుకున్నాడు. దర్భం బాగా ఉంది కానీ భక్తి లేకపోవడంతో కేదారేశ్వరుని అనుగ్రహం తప్పింది. సిరి సంపదలు తరిగిపోయాయి. పేదరికంలో మళ్ళీ బ్రతుకు దుర్భరమైంది. తిండి గడవడం కూడా కష్టమైపోయింది. పెరట్లోని కాకరపాదు విరగ కాసింది. తల్లి కాయలు కోసి కొడుకు చేతికి ఇచ్చి షావుకారికి ఇచ్చి నూకలేమైనా తీసుకురా అన్నది. గంజి కాచుకుని తాగుదామని చెప్పి పంపించింది. వాడిని తీసుకువెళ్ళి భగీరథయ్య శెట్టి అంగడికి వెళ్ళి, అయ్యా ఈ కాకరకాయలు తీసుకుని చారెడు నూకలు ఇప్పించండి అని పరిపరి విధాలుగా బ్రతిమాలాడు. ఈ చేదుకాయలు దేనికి అంటూ కసురుకుని కొన్ని నూకలు ఇచ్చి పంపించాడు శెట్టి. శెట్టి ఆ కాయలను ఇంటికి తీసుకుని వెళ్ళి భార్యకిచ్చి పులుసు పెట్టమన్నాడు. ఆమె కాకరకాయను కోయగాని వాటిలో నుండి నవరత్నాలు రాలిపడ్డాయి. ఈ ఆశ్చర్యానికి శెట్టి మురిసిపోయాడు. ఆ మరునాడు మళ్ళీ భగీరథయ్య కాకరకాయలు పట్టుకుని నూకలు ఇచ్చాడు. అప్పుడు శెట్టి, అబ్బాయి నువ్విచ్చిన కాకరకాయలు చాలా బాగున్నాయి, నీకెక్కడివి అని అడిగాడు. మా పెరట్లోని చెట్టుకి కాసాయి అని చెప్పాడు. ఆ కాయలను రోజు నాకే తెచ్చిపెట్టు అన్నాడు. శెట్టి బియ్యం కొలిచి ఇచ్చాడు. కుర్రవాడు చాలా ఆనందించాడు. ఆ ప్రకారంగానే చెట్టున్న కాయలన్నింటినీ ఆ శెట్టికే అమ్మాడు. పాదుకున్న కాయలన్నీ అయిపోయాయి. మళ్ళీ కథ మామూలే. ఆకలి బాధ వాళ్ళని బాధ పెడుతుంది. వాళ్ళకి ఏమి చేయాలో పాలు పోవడం లేదు. తల్లి బాగా ఆలోచించింది. కుమారుని పెద్దమ్మాయి ఇంటికి పంపించింది. తమ పరిస్థితిని వివరంగా చెప్పి ఏమైనా సాయం అడిగి తీసుకురమ్మని చెప్పింది. భగీరయ్య కాలినడకతో బయలుదేరాడు. పెద్దక్క ఇంటికి చేరుకున్నాడు. బికారిలాగున్న అతన్ని ఆ ఇంటి నౌకరు లోపలికి రానివ్వలేదు. మేడ మీద తల ఆరపెట్టుకుంటున్న భగీరథమ్మ వచ్చి తమ్ముడిని లోపలికి తీసుకువెళ్ళింది. తమ్ముడి ద్వారా వాళ్ళ దుస్థితిని తెలుసుకుంది. ఒక గుమ్మడికాయను లోపల లోపల తొలిపించి దాని నిండా వరహాలు పోసి ముచ్చిక పెట్టి బిగించి దానిలో తమ్ముడికిచ్చి, దీన్ని తీసుకుని ఇంటికి వెళ్ళి దీనిని అమ్మకే ఇవ్వు అని చెప్పి పంపించింది. ఏదో సాయం చేస్తుందనుకుంటే గుమ్మడికాయ ఇచ్చిందని బాధపడుతూ బయలుదేరాడు. దారిలో ఒక గ్రద్ద ఆ గుమ్మడికాయను తన్నుకుపోయింది. దీన్ని అమ్ముకుని ఒక పూటన్నా గడుపుకోవచ్చనుకుంటే గ్రద్ద కాస్త దాన్ని తన్నుకుపోయిందని బాధపడి ముందుకు వెళ్ళలేక చిన్నక్క గారింటికి వెళ్ళాడు. కాలినడకన వస్తున్న తమ్ముడిని చూసి వడావిడిగా మేడ దిగి వచ్చి పెద్దక్క ఇంటికి వెళ్ళడం, ఆమె గుమ్మడికాయ ఇవ్వడం, దాన్నే సరిపెట్టుకుందామని వెళ్తుంటే గ్రద్దాన్ని కూడా తన్నుకుపోవడం మొదలైన వాటిని వివరంగా చెప్పాడు. చెప్పినదంతా విన్న చిన్నక్క బాగా ఆలోచించి కాలిజోడులో మాణిక్యాల పూసి కుట్టించి వాటిని తమ్ముడికి ఇచ్చి, వీటిని ఇంటికి వెళ్ళే వరకు ఎక్కడా విప్పొద్దు, విడిచిపెట్టద్దు అని చెప్పింది. ఈ అక్క కూడా పెద్దక్కలాగానే ఉత్త చేతులతో పంపుతుందనుకుని బాధపడ్డాడు. అక్కగారిచ్చిన చద్ది మూటను దారి మధ్యలో చెరువు దగ్గర ఆగి చెప్పులు విప్పొద్దనడంతో కాళ్ళు కడుక్కోవడానికి చెప్పులతోనే నీటిలోకి దిగాడు. ఆ ఊబిలో చెప్పులు కూరుకుపోయాయి. ఎంత వెతికినా దొరకలేదు. జరిగిన దానికి మిక్కిలి కుమిలిపోయాడు. భగీరథయ్య తిరిగి పెద్ద ఇంటికి వెళ్ళాడు. ఏమిటి తమ్ముడు, నేను ఇచ్చిన గుమ్మడికాయ అమ్మకిచ్చావా అని అడిగింది. ఇచ్చాను, అమ్మ చాలా బాగా వండింది అన్నాడు. నన్ను బుకాయించకు, అసలు గుమ్మడికాయని ఏం చేశావు అంటూ నిలదీసింది. జరిగిందంతా చెప్పాడు. ఎందుకు వీళ్ళకి ఈ దుస్థితి అని దుఃఖించింది. కార్తీక మాసం వచ్చింది. కార్తీక నోము సన్నాహం చేసుకుంటూ తమ్ముడిని కార్తీక నోములు ప్రతి ఏటా చేస్తున్నారా అని అడిగింది. స్వామివారి నోము చాలా గొప్పగా బంగారు తోరాలతో, వెండి తమలపాకులతో, ముత్యాల సున్నంతో ఓహో చాలా వైభవంగా చేశాం అన్నాడు. ఆ తర్వాత ఏమైంది అని ప్రశ్నించింది. అక్కడికి తమ్ముడు జరిగిందంతా చెప్పాడు. కేదారేశ్వరుని దయను కోల్పోయినందువల్లనే వీళ్ళకి ఈ దుస్థితి కలిగిందని గ్రహించి తమ్ముడి చేత కార్తీక పూజలు చేయించి తమ్ముడికి కొంత డబ్బు ఇచ్చి పంపించింది. తమ్ముడు ఆడంబరాలకు పోయి స్వామి కరుణకు దూరమయ్యాడు. కుటుంబ సాంప్రదాయానుసారం ఈ వ్రతం చేయాలి. అమ్మకు చెప్పి నోములు చేయమని హెచ్చరించింది. ఆమె మాటల ప్రకారం తల్లిదండ్రులు కార్తీక నోము గురించి చెప్పి తాము ఇదివరకు ఎలా చేసుకునేవారో ఆ ప్రకారమే కార్తీక వ్రతం చేశారు. ఆ కరుణామయుని దయవలన పూర్వపు సంపదలు లభించాయి. జీవితం ప్రశాంతంగా గడిచింది. భగవంతుని పూజల్లో భక్తే ప్రధానం. ఆడంబరాలకు కాదు, వైభవాల మోజులో భగవతారాధనలో భక్తిని కోల్పోకూడదని వృత్తాంతం సూచిస్తున్నది.